ఈరోజు మనం చూసుకున్నట్టయితే తడి ఇసుకను ఎంత దారుణంగా తరలిస్తున్నారంటే దుర్మార్గులు. మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఈ విజువల్స్ చూడండి మీరు, అందులో నుంచి ఎంత వాటరు డ్రై అవుతుందనంటే ఇంత తడి ఇసుకను వాళ్ళు తరలిస్తుంటే ఓ పక్క కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు ముస్తాబు అవుతుంది ఇరవై ఐదు కోట్లతోని. సరే చేయండి, అది కాదనట్లేదు, కాకపోతే అక్కడి నుంచే ఇట్లాంటి వాటర్ ఉన్నా కూడా ఇసుకను తవ్వుకొస్తున్నారంటే ఇక్కడ ఇసుక ఏ రకంగా ఏ విధంగా రవాణా అవుతుంది అనేది మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. ప్రజలకు ఇది నేను చెప్తున్నాను. మనకు ఎట్లాంటి దుస్థితి వస్తుందంటే కామ్ ఇప్పుడు కామన్గా బయట చూసుకుంటే భద్రాచలం సైడు మనకు అక్కడ ఇసుక అనేది ఉండదు. ఖమ్మం దగ్గర ఖమ్మం దగ్గర ఉన్న చుట్టుపక్కల ఊర్లలో ఎక్కడ కూడా ఇసుక అనేది లేదు. వాళ్ళకు రావాలనంటే భద్రాచలం వెంకటాపూర్ సైడ్ నుంచే రావాలి. ఎందుకనంటే అక్కడ ఉన్న ఇసుకను మొత్తం తరలించారు, ఇప్పుడు వాళ్ళకి ఇసుక లేదు. కాటారం ఈ జిల్లాలలో కూడా మన మన జిల్లాలలో కూడా మనకి ఎట్లాంటి పరిస్థితి వస్తుందని అంటే ఈరోజు మనం ఎక్కడికన్నా జాతర వెళ్తే అక్కడ కట్టెలు కిలోకు వంద రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. చూసిర్రా, ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ కూడా ఫ్యూచర్ ఇసుకను కిలోకు వంద రూపాయల లేకపోతే రెండు వందల ఐదు వందలక కొనుక్కోవాల్సిన పరిస్థితి కంపల్సరీ. గత ప్రభుత్వమైన ఇప్పటి ప్రభుత్వమైన ఏ ప్రభుత్వమైనా కూడా ఇసుక దోపిడీ అసలు ఆగట్లేదు. మనకు ఆ దృష్టి వస్తుంది. మనం కనీసం ఇల్లు నిర్మించుకోవడానికి కూడా కిలోల చొప్పున ఇసుక కొనుక్కోవాల్సి వస్తుందని నేను ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇది అందరూ దృష్టిలో ఉంచుకోవాలి. ఇక్కడ కాటారం సంపదను మొత్తం దోసుకెళ్తున్నారు దోసుకెళ్తున్నారు ఓకే, కానీ కాటారానికి ఏమి ఇచ్చిర్రు, ఏం తెచ్చిర్రు? కనీసం ఒక్కసారి వంద మందికి ఏదన్నా ఫీవర్ వచ్చినా కూడా వంద మంది ఉండే హాస్పిటల్ కూడా కాటారం సబ్ డివిజన్లో లేదు. దీన్ని ప్రజలందరూ మీరు మీ గుండెలపై రాసి ఉంచుకోవాలి. ఇక్కడ కాటారం అంధకారంలో ఉంది అభివృద్ధిలో. ఎందుకనంటే ఇక్కడ సంపదను మొత్తం దోసుకెళ్తున్నారు. కాటారానికి ఒక ఇండస్ట్రీ తీసుకురావాలి. ఎందుకనంటే ఐదు మండలాలకు ప్రధాన కూడలి కాటారం సబ్ డివిజన్. ఇక్కడ చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకు ఉపాధి కలిగించినట్టయితే కాటారానికి కంపల్సరీ గవర్నమెంట్ కసరత్తు చేసుకోవాలి. లేకపోతే సంబంధించిన అధికారులు ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇక్కడ చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకు ఉపాధి కలిగించిన వాళ్ళు అవుతారని చెప్పి మీ కాటారం తరపు నుంచి అడుగుతున్నాను.